Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలని, అందులో కొంత దోచుకొని దాచుకొని మనమే తినాలని భారతదేశ పరిపాలనా పగ్గాలను చేపట్టిన తొలి కుటుంబంలో నాలుగో తరం వారసురాలు ఆమె. దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూకి తగ్గ తనయిగా ఆయన కూతురు ఇందిరాగాంధీ దేశానికి తొలి మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించారు. ఆమె తీసుకున్న ఎన్నో నిర్ణయాల వలన ఆమె ఉక్కు మహిళగా పేరుగాంచారు. ఆమె తర్వాత రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే ప్రధాని పదవిని అలంకరించాడు. రాజీవ్ గాంధీ మరణం తరువాత అంత బాధని గుండెల్లో దాచుకుని జాతీయ కాంగ్రెస్ పార్టీని వెనక ఉండి ఒంటి చేత్తో నడిపిస్తూ మన్మోహన్ సింగ్ని పదేళ్ల పాటు ప్రధాని పదవిలో కూర్చోబెట్టిన ఘనతను సాధించారు రాజీవ్ గాంధీ సతీమణి సోనియా గాంధీ. అయితే ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. మరోవైపు చూస్తే ఆమెకు ప్రధానమంత్రి అవ్వాలని కోరిక బలంగా ఉండేది. కానీ ఇక్కడ చట్టం ప్రకారం వేరే దేశానికి చెందిన మహిళ ఇక్కడ ప్రధానమంత్రి అవ్వడానికి వీలు లేదు కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుయుక్తులు చేసినా ఆమె ప్రధానమంత్రి అవ్వడానికి అవకాశం లేకుండా పోయింది. దాంతో వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వ్యక్తి కోసం గాలించగా చివరగా ఒక మంచి ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని ఎంపిక చేసుకోవడం జరిగింది. నెహ్రూ పదిహేడు సంవత్సరాలు, ఇందిరాగాంధీ పదిహేను సంవత్సరాలు, రాజీవ్ గాంధీ ఐదు సంవత్సరాలు ప్రధానమంత్రులుగా దేశాన్ని పరిపాలించారు. కొంత అభివృద్ధి చేశారు, కొంత నాశనము చేశారు. మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కాగా యాభై నాలుగు సంవత్సరాల కాలం దేశాన్ని కాంగ్రెస్ పార్టీయే పాలించడం మన అదృష్టమో మన దురదృష్టమో అర్థం కాదు. ఆ పార్టీ వైభవానికి ఓ ప్రతీక సోనియా, రాజీవ్ సంతానమైన ప్రియాంక, రాహుల్ అదే బాటలో పయనిస్తూ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తేవడానికి చాలా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో priyanka gandhi vadra జీవన గమనాన్ని ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి పన్నెండవ తేదీన సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ దంపతులకు రెండో సంతానంగా ఢిల్లీలోని హోలీ ఫ్యామిలీ ఆసుపత్రిలో జన్మించారు ప్రియాంక. priyanka gandhi సోదరుడు రాహుల్ గాంధీ పంతొమ్మిది వందల డెబ్బై జూన్ పంతొమ్మిదవన జన్మించాడు రాహుల్ గాంధీ. అంటే రెండు సంవత్సరాల పెద్ద రాహుల్ గాంధీ. డెహ్రాడూన్లోని వెల్హామ్ బాలికల పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం వరకు చదువుకున్నారు ప్రియాంక. ఆ తర్వాత భద్రతా కారణాల వలన రాహుల్ గాంధీ ప్రియాంకలను ఢిల్లీలోని డే స్కూలుకు మార్చారు వారి కుటుంబం. ఇందిరాగాంధీ హత్య తర్వాత పదే పదే వచ్చిన తీవ్రవాద బెదిరింపుల వల్ల రాహుల్, ప్రియాంక ఇంట్లోనే చదువుకోవలసి వచ్చింది. తర్వాత ఆమె ఢిల్లీలోని జీసస్ అండ్ మేరీ కాన్వెంట్లో చేరారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం నుండి సైకాలజీలో బీఏ చదువుకున్నారు ప్రియాంక. తర్వాత రెండు వేల పదిలో బుద్ధిజంపై మాస్టర్స్ డిగ్రీ కూడా చేశారు ఆమె. ఆ సమయంలోనే బౌద్ధ ధర్మానికి ఆకర్షితురాలైన ప్రియాంక బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. లోధి ఎస్టేట్లోని ప్రభుత్వ వసతిని ఖాళీ చేయమని కోరడంతో priyanka gandhi గురుగ్రాముకు తన మకాముని మార్చారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన ఢిల్లీకి చెందిన వ్యాపారవేత్త రాబర్ట్ వాద్రాను టెన్ జన్పద్లోని గాంధీ గృహంలో హిందూ వివాహ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు ప్రియాంక. ఇదంతా కూడా బయట ప్రపంచానికి తెలియడం కోసమే. వీళ్ళంతా కూడా లోపల వేరే మతానికి సపోర్ట్ చేస్తారు. ఈ దంపతులకు రైహన్ వాద్రా, మిరాయా వాద్రా ఇద్దరు సంతానం. అయితే ప్రియాంక రాబర్ట్ల పరిచయం, పెళ్లి చాలా ఆసక్తికరమైన పరిణామాల నేపథ్యంలో జరిగాయి. ప్రియాంక పదమూడేళ్ల వయసులో ఉన్నప్పుడు రాబర్ట్ సోదరి మిచెల్ ద్వారా వీరిద్దరి మధ్య పరిచయం కలిగింది. ప్రియాంక, మిచెల్ ఒకే స్కూల్లో చదువుకునేవారు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. ఉత్తరప్రదేశ్కు చెందిన రాబర్ట్ కుటుంబానికి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, చేనేత ఉత్పత్తుల వ్యాపారాలు ఉండేవి. తరచుగా రాబర్ట్ టెన్ జన్పద్కి వస్తుండడంతో రాహుల్లో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే రాబర్ట్ ప్రియాంకకు ఆకర్షణీయమైన జ్యువెలరీని కానుకగా ఇస్తుండేవారు. అయితే విషాదకరమైన విశేషం ఏమిటంటే ప్రియాంక రాబర్ట్ల పరిచయానికి కారణమైన రాబర్ట్ సోదరి మిచెల్ రెండు వేల ఒకటిలో ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. రాబర్ట్ తండ్రి రాజేంద్ర కూడా ఢిల్లీలోని ఒక చిన్న హోటల్లో ఆత్మహత్యకు పాల్పడడం, రాబర్ట్ సోదరుడు రిచర్డ్స్ కూడా మరణించడం ఆ ఇంట్లో తీవ్ర విషాదాన్ని నింపింది. అంతటి తీవ్రమైన పరిస్థితుల నుండి రాబర్ట్ బయటపడేందుకు ప్రియాంక కొండంత అండగా నిలబడి భర్తకు ధైర్యాన్ని కలిగించింది. ప్రియాంక తనయుడు రైహన్ వయసు ప్రస్తుతం ఇరవై మూడు సంవత్సరాలు. అయినా ఆమె అంత వయసున్న పిల్లల గల తల్లిలా కనిపించకపోవడానికి కారణం ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహిస్తూ క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, నాయనమ్మలా ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తుండడం. కేవలం తన పదహారేళ్ల వయసులోనే తొలి పొలిటికల్ స్పీచ్ ఇవ్వడం ప్రియాంక ఆత్మస్థైర్యానికి ప్రతీక. ప్రియాంక తన మాతృమూర్తి సోనియా, సోదరుడు రాహుల్ నియోజకవర్గాలైన అమేథీలలో తరచూ పర్యటిస్తూ ప్రజల మధ్య సమయాన్ని గడుపుతారు. కానీ అక్కడ వీళ్ళకి విజయం వరించడం లేదు. రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి ట్రస్టీగా కూడా వ్యవహరిస్తున్నారు priyanka gandhi. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఆమె బీబీసీ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజకీయాలు, ప్రజల విషయంలో తనకు ఓ స్పష్టమైన అవగాహన ఉందని, రాజకీయాల కన్నా ప్రజలే బలమైన వారని అన్నారు. అందుకే తను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకుండా ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు చెప్పారు ప్రియాంక. కానీ అమేథీ ప్రజలు మాత్రం ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని బలంగా కోరుకున్నారు, కోరుకుంటున్నారు. ఇందుకు ఓ ప్రత్యక్ష ఉదాహరణ అమేథీ కా డంకా బేటియా ప్రియాంక అనే నినాదం అక్కడ ప్రాచుర్యంలోకి రావడం. రెండు వేల ఏడులో ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో రాహుల్ గాంధీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహించినప్పుడు ప్రియాంక అమేథీ, రాయ్బరేలీ పార్లమెంటు నియోజకవర్గాలలోని పది అసెంబ్లీ స్థానాలపై దృష్టి సారించారు. రెండు వారాల పాటు అక్కడే గడిపారు. కార్యకర్తల మధ్య గొడవల్ని అరికట్టి సీట్ల కేటాయింపు బాధ్యతను తన భుజస్కంధాలకెత్తుకున్నారు. రెండు వేల నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో తన మాతృమూర్తి సోనియా గాంధీకి స్పీచ్లు రాసివ్వడం, సోనియా రాహుల్ పోటీ చేసే రాయ్బరేలీ, అమేథీ నియోజకవర్గాల్లో తరచుగా పర్యటించడం ద్వారా వారి విజయానికి సర్వత్రా కృషి చేస్తూ కీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు ప్రియాంక. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై మూడవ తేదీన ప్రియాంక ఉత్తరప్రదేశ్ తూర్పు ప్రాంతానికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా నియమితురాలైన తర్వాత రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా ప్రవేశించారు. అయితే రాజకీయాల్లో ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థుల నుండి ఆటుపోట్లు తప్పవు. ప్రియాంకను కూడా ఆ సమస్యలు వేధించాయి. ఈ క్రమంలో భాగంగా ప్రియాంక, ఆమె భర్త రాబర్ట్ వాద్రా సిబిసిఐడి విచారణను సైతం ఎదుర్కోవలసి వచ్చింది. రూపంలో అచ్చు నాయనమ్మ ఇందిరమ్మ పోలికలను పుణికిపుచ్చుకున్న ప్రియాంక గాంధీకి భారతదేశ స్వాతంత్ర నేపథ్యం గల పుస్తకాల్ని చదవడం అంటే ఎంతో ఆసక్తి. ఆ అలవాటును ఆమె ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. అలాగే తండ్రి రాజీవ్ గాంధీలాగే ప్రియాంక గారికి కూడా ఫోటోగ్రఫీ పట్ల మక్కువ ఎక్కువ. priyanka gandhi ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం గలవారు. తన తండ్రిని హత్య చేసిన నళినిని జైల్లో కలుసుకొని అంత మంచి మనిషిని ఎలా హత్య చేయాలనిపించింది అని ప్రశ్నించి హంతకురాలి మనసులో సైతం ప్రేమను కురిపించడం ఇందుకు నిదర్శనం. అంతేగాక నళినికి ఉరిశిక్ష విధిస్తే ఆమె పిల్లలు అనాథలవుతారని మంచి మనసుతో ఆలోచించి తనే స్వయంగా ఆమెకు ఉరిశిక్ష విధించవద్దని అభ్యర్థించారు. జైలులో నళినిని కలిసిన తర్వాత తను కోపాన్ని, పగని నమ్మనని, మార్పును మాత్రమే నమ్ముతానని చెప్పారు ప్రియాంక. ఒక మంచి రాజకీయ కుటుంబంలో జన్మించడం మాత్రమే కాదు, ఉన్నతంగా జీవించడము ముఖ్యమేనని తన జీవన నడవడిక ద్వారా చాటి చెబుతున్నారు priyanka gandhi. priyanka gandhi విషయంకి వస్తే రాజకీయ నాయకులు అంటే వారి కుటుంబంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల కంటే ఈమె ఒక ప్రత్యేకమైనటువంటి మార్గంలో నడుస్తారు. కాకపోతే తల్లి సోనియా గాంధీ, తన ఆమె భర్త వాద్రా ఇద్దరూ కూడా అవినీతికి పాల్పడి కొన్ని వేల కోట్లు దోచుకున్నారన్నది వాస్తవం. అయితే దానికి ఆధారాలున్నా కూడా వారు తప్పించుకోవడానికి మార్గాలు కూడా ఉంటాయి. రాజకీయాల కన్నా ప్రజాసేవ పట్ల మక్కువ గల priyanka gandhi మరింతగా ప్రజల మన్నన పొందాలని, రాజకీయాల్లోకి వచ్చి అవినీతి లేకుండా నీతిమయంగా పరిపాలించాలని, ఆమె ఇంకా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.